ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టమున పుట్టెనని అమ్మా దశదన్నంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మా పాడుదని తిడుతున్నారా, అష్టమున పుట్టిన కృష్ణున్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఎదిగేటి నన్ను చూసి అమ్మా ఏడుస్తున్నావా, లక్షల కట్నాలు అమ్మా ఎట్లా ఇస్తానని, కడుపులోనే ఆడబిడ్డల్ని అమ్మా కరగదీస్తున్నారా. ఆడబిడ్డలను వద్దనుకుంటే సృష్టికి మూలమేది, రేపేమో జగతికి మార్గమేది. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్లనాని, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా.
నిజంగా ఆడపిల్ల అత్యాచారాల గురించి చాలా అద్భుతంగా వర్ణించారు. ఎందుకంటే సమాజంలో నిజంగా ఆ విధంగా జరుగుతూ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆడపిల్ల అంటే చులకన చూస్తున్నట్టు సమాజం.
Thank you so much అన్న. అవునవును
ఎందుకంటే ఆడ ఆడవాళ్ళే లేకపోతే సమాజమే లేదు. అది అది గుర్తించారు ఎందుకో అర్థం కాదు. ఎందుకంటే చాలామంది అంటే తప్పు ఎక్కడ జరుగుతుందో తెలియదు కానీ సరే ఆడపిల్లల తప్పున్నా అబ్బాయిల తప్పున్నా ఎక్కువగా అమ్మాయిల మీదకే పడుతూ ఉంది.
అవును అవును
ఎందుకంటే చాలామంది ప్రేమించి మోసం చేసి చనిపోయినటువంటి చాలామంది కొంతమంది ఉంటా ఉంటారు. ఎందుకంటే వేధింపులు ఎక్కువ అవుతూ ఉన్నాయి.
అవును
అలాంటి వేధింపుల వల్ల చాలామంది ముందు పోవడానికి ప్రయత్నం చేయట్లేదు.
చనిపోవడం.
ఎందుకంటే ప్రతి ఒక్కరు చెప్పేది ఒకటి, ఎందుకంటే ఏదైనా జరిగినా కూడా సమస్య తనలో పెట్టుకొని కుమిలిపోతున్నటువంటి సమాజం. ఎందుకంటే ఏదైనా జరిగిందంటే చాలా ఉన్నాయి, ఇప్పుడు పోలీసుల సపోర్ట్ తీసుకోవచ్చు, లేకపోతే వేరే వాళ్ళు సంఘాల సపోర్ట్ ఉంది.
అవును.
ఏదైనా జరిగిందంటే వాళ్ళ సపోర్ట్ తీసుకొని ముందుకెళ్ళాలి కానీ ఎవరు చనిపోవద్దని ప్రత్యేకంగా చెప్పడం జరుగుతూ ఉంది. ఎందుకంటే చూస్తున్న ప్రతి ఒక్కరి ఆడపిల్లలైనా అబ్బాయిలైనా, ఎందుకంటే మన ఇంట్లో కూడా ఒక అమ్మ మనకు చెల్లె ఉంటుంది కాబట్టి ఇలాంటి వేధింపులు ఉండొద్దని సమాజం మా
చక్కెరెంత బుక్కినా చేదుగున్నదవ్వో, పిడికడంత ఉప్పు తిన్న సప్పగున్నదవ్వా. చక్కెరెంత బుక్కినా చేదుగున్నదవ్వో, పిడికడంత ఉప్పు తిన్న సప్పగున్నదవ్వా. బలి మీదికి ఎవరు నన్ను దొరకబట్టినట్టు, బండల నడుమ కుండను వెట్టి నలిపినట్టు, ఏమి చేతునే అవ్వో ఎట్లా చేతునే అవ్వో, మనిషినైతలేనవ్వో మనసున పడుతలేదవ్వా. ఏమి చేతునే అవ్వో ఎట్లా చేతునే అవ్వో, మనిషినైతలేనవ్వో మనసున పడుతలేదవ్వా. చక్కెరెంత బుక్కినా చేదుగున్నదవ్వో, పిడికడంత ఉప్పు తిన్న సప్పగున్నదవ్వా, చక్కెరెంత బుక్కినా చేదుగున్నదవ్వో, పిడికడంత ఉప్పు తిన్న సప్పగున్నదవ్వా.
Telangana లో ఉన్నటువంటి ఏ పదాన్ని తీసుకున్నా కూడా ఒక Telangana మాటల నుంచే ఈ యొక్క పాటలన్నీ పుడతా ఉంటాయి కాబట్టి సరే ఆ పాటలు కాకుండా ఇంక ఇంకేం పాటలు పాడదాం అనుకుంటున్నాం?
అవునన్న, ఒక మేడారం సాంగ్ వాడదాం అను.
మామూలుగా Telangana ప్రాంతంలో ఉన్నటువంటి ఈ వరంగల్లో సమ్మక్క సారక్క జాతరలో ఈ గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి బిడ్డలు ఆ పండుగను జరుపుతూ ఉంటారు.
అవునన్న,
ఒకప్పుడు ఆ గిరిజన ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళే సమ్మక్క సారక్కను కొలిసేవాళ్ళు. అదేవిధంగా ఇప్పుడు యావత్తు Telangana లో ఉన్నటువంటి ప్రతి ప్రాంతాల నుంచి ఆ జాతర వచ్చిందంటే ప్రతి ఒక్కరు దానికోసం ప్రత్యేకంగా వెళ్తూ ఉంటారు.
అవును,
ఎందుకంటే అంత స్పెషాలిటీ అక్కడ ఉంటుంది కాబట్టి కుంభమేళా అని జరుగుతూ ఉంటుంది.
కుంభమేళ అంటారు కదన్న.
ఓకే, ఆ జాతర ఈ సమ్మక్క సారక్క జాతర కానీ అదేవిధంగా కుమరవెల్లి జాతర కానీ చాలా అద్భుతంగా ఈ పండుగలు జరుగుతాయి. సమ్మక్క సారక్క ఆ గొప్పతనం గురించి ఒకసారి విందాం పాట.
సిలకలాది గట్టు సిన్ని మేడారంరో, హంసలాది గట్టు ఆది మేడారమురో, బండి గట్టరయన్నో జోడెడ్లా బండి, మనం బోధమురన్నో జల్దిగా బయలెల్లి. సిలకలాది గట్టు సిన్ని మేడారమురో, హంసలాది గట్టు ఆది మేడారమురో, బండి గట్టరయన్నో జోడెడ్లా బండి, మనం బోధమురన్నో జల్దిగా బయలెల్లి. జారు జారు బండ జంపన్న వాగు, జంపన్న వాగులో తానా మాడి, నిష్టతో నీ ఉంటి మొక్కుకుంటే చాలు, మన కష్టాలన్నీ తల్లి పారాద్రోలు. సిలకలాది గట్టు సిన్ని మేడారమురో, హంసలాది గట్టు ఆది మేడారమురో, బండి గట్టరయన్నో జోడెడ్లా బండి, మనం బోధమురన్నో జల్దిగా బయలెల్లి, మనం బోధమురన్నో జల్దిగా బయలెల్లి, మనం బోధమురన్నో జల్దిగా బయలెల్లి.
నిజంగా ఆ సమ్మక్క సారక్క కాబట్టి చాలా అద్భుతంగా వర్ణించడం.
Thank you so much అన్న.
okay, ఇంకా లాస్ట్లో మా కోసం అదేవిధంగా మా వ్యూవర్స్ కోసం మా సబ్స్క్రైబర్ల కోసం లాస్ట్లో ఒక పాటతో కార్యక్రమం ముగించుకుందాం.
త్యాగాల Telangana జెండాలెత్తుకున్నరో విద్యార్థి వీరుల్లార, జగడమాడుతున్నరో విద్యార్థి శూరుల్లార, త్యాగాల Telangana జెండాలెత్తుకున్నరో విద్యార్థి వీరుల్లార, జగడమాడుతున్నరో విద్యార్థి శూరుల్లారా. అలుకు జల్లి ముగ్గు పెడితే సుఖాలయ్యి చూసినట్టు, ముసురుకున్న మబ్బు గరిగి సినుకులయ్యి రాలినట్టు, సద్దిదిని పోతరా విద్యార్థి వీరుల్లార, చదువు చెప్పి పోతరా విద్యార్థి శూరుల్లార, త్యాగాల Telangana జెండాలెత్తుకున్నరో విద్యార్థి వీరుల్లార, జగడమాడుతున్నరో విద్యార్థి శూరుల్లారా.
ఓకే, చూశారు కదా ఈరోజు అద్భుతమైన పాటలతో Telangana అద్భుతమైన పాటలు పాడినటువంటి స్వాతి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేద్దాం. ఎందుకంటే Telangana ఉద్యమంలో ఏ విధంగా తను పాటల రంగాన్ని ఎంచుకొని ఏ విధంగా Telangana కోసం పోరాడి ఎన్నో పాటలు పాడినటువంటి స్వాతి గారు, అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో తన పాటలు ఈరోజు ట్వంటీ కే ఫాలోవర్స్ రావడం వల్ల ఈరోజు ఏ విధంగా తను సక్సెస్ అయింది, అదేవిధంగా భవిష్యత్తులో ఇంకా మంచి పాటలతో ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ప్రతి ఒక్కరూ తన పాటలు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మధు జేటీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you so much. ఎపిసోడ్లో మంచి పాటలతో మీ ముందుకు Madhu J T V channel anchor. Thank you so much.